Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మే నెల ఐదో తేదీ నుంచి guru moudyami ప్రారంభమవుతోంది. గురుమౌఢ్యమిలో ఏ పనులు చేయవచ్చో ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏ గ్రహమైనా సరే సూర్యుడికి దగ్గరగా నిర్దిష్టమైన కోణంలో వస్తే ఆ గ్రహం దానికి ఉన్న శక్తిని కోల్పోతుంది. దీన్నే మౌఢ్యమి లేదా మూఢం అనే పేరుతో పిలుస్తారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే ఐదో తేదీ నుంచి guru moudyami ప్రారంభమవుతోంది. ఈ సందర్భంగా కొన్ని పనులు చేయవచ్చు, కొన్ని పనులు చేయరాదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. గురుమౌఢ్యమిలో వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించరాదు. లగ్నపత్రికలు రాసుకోవటం గురుమౌఢ్యమిలో చేయరాదు. వివాహానికి సంబంధించిన ముఖ్యమైన చర్చలేవి గురుమౌఢ్యమిలో చేయరాదు. పెళ్లి చూపులు చూడరాదు. అత్యవసరమై పెళ్లి చూపులు చూసినట్లయితే మళ్ళీ మౌఢ్యమి పూర్తయిన తర్వాత ఇంకొకసారి పెళ్లి చూపులు చూసుకోవాలి. ఆపద్ధర్మంగా పెళ్లి చూపులు చూసినా మళ్ళీ మౌఢ్యం పూర్తయిన తర్వాత మళ్ళీ పెళ్లి చూపుల కార్యక్రమం నిర్వహించాలి. అలాగే పుట్టు వెంట్రుకలు తీయరాదు. గురుమౌఢ్యమిలో పుట్టు వెంట్రుకలు ఎట్టి పరిస్థితుల్లో తీయకూడదు. శంకుస్థాపన కార్యక్రమం చేయకూడదు. గృహప్రవేశ కార్యక్రమం గురుమౌఢ్యమిలో చేయకూడదు. ఇల్లు మారటం కూడా గురుమౌఢ్యమిలో చేయకూడదు. ఆపద్ధర్మంగా అత్యవసరంగా ఇల్లు మారవలసి వస్తే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుని ఇల్లు మారవచ్చు. కానీ మళ్ళీ guru moudyami పూర్తయిన తర్వాత ఒకసారి సత్యనారాయణ వ్రతం చేసుకోవాలి, పాలు పొంగించుకోవాలి, శివాభిషేకం చేసుకోవాలి. ఆపద్ధర్మంగా మాత్రమే ఇల్లు మారచ్చు. అలాగే guru moudyami సందర్భంగా కొన్ని పనులు చేయవచ్చని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఆ పనులు ఏంటంటే అన్నప్రాసన కార్యక్రమం చేసుకోవచ్చు, ముఖ్యమైన ప్రయాణాలు గురుమౌఢ్యమిలో చేసుకోవచ్చు. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరటం అనేది గురుమౌఢ్యమిలో చేసుకోవచ్చు. అలాగే విదేశాలకు ఒక్కొక్కసారి ఉద్యోగం కోసం వెళ్ళవలసి వస్తుంది. విదేశాలకు ఉద్యోగం కోసం వెళ్ళటం అనేది గురుమౌఢ్యమిలో చేసుకోవచ్చు. నూతన వస్త్రాలు కొనుగోలు చేయవచ్చు, అందులో ఎటువంటి దోషము లేదు. guru moudyami సందర్భంగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. ప్రధానంగా ముహూర్త సంబంధమైనటువంటి కార్యక్రమాలు మాత్రం గురుమౌఢ్యమిలో నిర్వహించరాదు. guru moudyami సందర్భంగా ప్రతిరోజు కూడా దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అంటూ బృహస్పతి ధ్యాన శ్లోకాన్ని స్నానం చేశాక పదహారు సార్లు చదువుకోండి. ఈ శ్లోకం మొత్తం చదువుకోలేకపోతే బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అలా చేస్తే guru moudyami పూర్తయిన తర్వాత దేవగురు బృహస్పతి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా గురుబలం పెంపొందింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలకి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా?
ఆరోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? కుటుంబ సమస్యల నుంచి బయటపడాలని ప్రయత్నిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నివారణకి అద్భుతమైన పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే ఎలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.